ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం యోగా సాధన చేయాలని సత్యసాయి యోగా సేవా కేంద్రం అధ్యక్షుడు కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆరోగ్య పరిరక్షణకు యోగాతో పాటు ఆహార నియమాలు కూడా ఎంతో ముఖ్యమని అన్నారు. సత్యసాయి యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని ఫణివిహార్లో గత పది నెలలుగా జరుగుతున్న ఉచిత యోగా శిక్షణ తరగతులు నిర్వహిస్తున్న యోగా గురువులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ యోగా నేర్చుకున్న వారు కేవలం అంతవరకే పరిమితం కాకుండా తమకు తెలిసిన యోగా విద్యను ఇతరులకు నేర్పించి యోగాను విశ్వవ్యాప్తం చేయాలని అన్నారు. ఫణివిహార్లో కేవలం యోగా మాత్రమే నేర్పకుండా లైబ్రరీ, స్టడీ హాల్ వంటి అనేక వసతులను ఉచితంగా కల్పించడం అభినందనీయమని అన్నారు. ఫణివిహార్ను ఏర్పాటు చేసిన మంగ నాగిరెడ్డి దంపతులకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఆ తదుపరి యోగా అభ్యాసకులకు సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యోగా గురువులు నాగేశ్వరరావు, బ్రహ్మచారి, యోగా అభ్యాసకులు ఎదుళ్ల జ్యోతి, శోభ, ప్రశాంతి, శోభారాణి, ప్రమోదిని, జయమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ యోగా శిక్షణ పది నెలలుగా జరుగుతున్నది. ఈ సందర్భంగా మా యోగా గురువు గారికి చిన్న సత్కారం ఏర్పాటు చేశాము. వాళ్ళు వారు ఎంతో శ్రద్ధతో మాకు యోగా నేర్పిస్తున్నారు. పది నెలలుగా ఉచితంగా యోగా నేర్పించడం అంటే అది అందరి వల్ల కాదు, నాగేశ్వరరావు గురువు గారి వల్లనే అవుతున్నది. వారు యోగా నేర్పించడం వల్ల మా అందరికీ ఆరోగ్యం ఎంతగానో మెరుగుపడింది. వారి సేవలు చాలా అభినందనీయము. వారి సేవలు ఇంకా ఎంతో వేల మందికి కూడా అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఫణివిహారం అనేది అందరికీ ఉపయోగకరంగా ఉన్నది. ఈ బిల్డింగ్ను కట్టించిన మంగా మేడము, నాగిరెడ్డి సార్ దంపతులు వాళ్ళకు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా వినియోగించుకొని వారి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గత పది నెలల నుంచి ఇక్కడ యోగా సాధన బ్రహ్మాండంగా జరుగుతున్నది. ఈ ఫణివిహార్ ఏర్పాటు చేసిన మంగా నాగిరెడ్డి వాళ్ళ బాబు జ్ఞాపకార్థము ఏర్పాటు చేసినారు. ఒక్క యోగా కేంద్రమే కాకుండా ఇక్కడ లైబ్రరీ ఇవన్నీ కూడా చాలా వసతులు కల్పించుకుంటూ అన్ని వసతులతో మొత్తము యోగా కార్యక్రమం జరుగుతున్నది. ఇక్కడ చాలామంది యోగా నేర్చుకుంటూ బ్యాచ్ వైజ్గా ఇప్పుడు ఈరోజు రెండో బ్యాచ్ అయిపోయింది. వాళ్ళ అభినందన సభకు ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఈ యోగా అనేది సాధన ప్రతి ఒక్కరూ నేర్చుకొని బయటకు పోయిన తర్వాత కూడా మళ్ళీ ఇంట్లో కూడా మర్చిపోకుండా యోగా సాధన చేసుకుంటూ చేసుకోవాలి. తర్వాత ఆరోగ్యపరంగా ఆహార విషయంలో కూడా శ్రద్ధ వహించాలి. ఈ రకంగా ముందుకెళ్తూ వాళ్ళు వాళ్ళొక్కళ్ళు చేసింది కాక మళ్ళీ మిగతా వాళ్ళకు కూడా ఇక్కడ ఈ ఫణివిహారు అనే సెంటర్కు వాళ్ళని పిలిపించి అక్కడ ఇక్కడ యోగా గురించి వాళ్ళకు కూడా పరిచయం చేసి వాళ్ళకు కూడా సహాయపడాలని బంధుమిత్రులు వాళ్ళందరికీ చెప్పి మంచి కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి వాళ్ళందరూ పాజిటివ్గా ఇవన్నీ చేసుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
పూజ్యశ్రీ భిక్షమయ్య గురూజీ గారి శిష్యుడైనటువంటి నేను నాగేశ్వరరావు యోగా గురూజీ నల్గొండలో గత పదిహేను సంవత్సరములుగా ఉచితంగా యోగా క్లాస్ శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఆ శిక్షణలో భాగంగా ఇక్కడ నల్గొండ పట్టణంలోనే రవీంద్రనగర్ కాలనీలో ఉన్నటువంటి ఫణివిహార్ సెంటర్లో గత పది నెలలుగా మహిళలకు ఉచితంగా యోగ శిక్షణ జరగడం శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా సెకండ్ బ్యాచ్ వాళ్ళు ఇక్కడ వారందరికీ అభినందన సభ మరియు కల్చర్ ప్రోగ్రామ్స్, సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ అనే కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి గౌరవనీయులైనటువంటి మంగా నాగిరెడ్డి గారు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఆ మేడం గారు ఎంతో కష్టపడి కష్టపడి సంపాదించిన డబ్బులతో కూడగొట్టి బాబు పేరు మీద ఇది దగ్గర దగ్గర మూడు అంతస్తుల భవనం కట్టి అందులో ఒకటి లైబ్రరీకి సంబంధించింది, మెడిటేషన్ సంబంధించింది, యోగా సంబంధించింది మూడు ఫ్లోర్లు కట్టించి ప్రతి నల్గొండ ఉన్న పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉచితంగా సేవ చేయాలన్న దృక్పథం కలిగింది. అందులో భాగంగా సత్య సేవా కేంద్రంలో ఉన్నటువంటి నాగేశ్వర గురూజీ నేను మేడం గారు మాకు ఇటువంటి అవకాశం ఇచ్చి కొన్ని వందల మందికి నేను ఇటువంటి ఉచితంగా సేవా కార్యక్రమం జరుపుకుంటూ యోగా శిక్షణ తరగతులు జరుపుకుంటూ అందరికీ ఆరోగ్యంగా ఉండాలనే దృక్పథంతో నేను ఇటువంటి క్లాస్ నిర్వహిస్తున్నాను. ఇటువంటి అవకాశాన్ని నల్గొండ పట్టణ అందరూ ప్రతి ఒక్క చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.